Sage Telugu YouTube ఛానల్కు స్వాగతం. నేను కుటుంబరావును. క్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు. ఆనాడు ప్రధాన యాజకులు, పెద్దలు అందరూ కలిసి నిరపరాధి అయిన యేసయ్యను దారుణంగా హింసించి సిలువ వేసి చంపారు. క్రీస్తు తాను ముందు చెప్పిన విధంగానే తిరిగి మూడవ రోజు లేస్తాడని భయపడి ఆయనను భద్రపరిచిన సమాధికి అడ్డంగా పెద్ద బండరాయిను ఉంచి సైనికులను కూడా కాపలా ఉంచారు. అయినా క్రీస్తు తాను తెలిపిన విధంగానే మూడవ రోజున తిరిగి లేచారు. తనకు తాను సాక్షిగా నిలబడ్డాడు. యేసయ్య పునరుద్ధానుడయ్యాక ఈ భూమి మీద సంచరించిన 40 రోజులలో ఎంతమందికి దర్శనం ఇచ్చాడు, ఎన్నిసార్లు కనిపించారు అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిగా యేసయ్య మూడవ రోజు సమాధి నుండి లేచాక మొదటి కనిపించింది మగ్దలేని మరియకు. ఖాళీ సమాధిని చూచి రోదిస్తున్న మగ్దలేని మరియకు యేసయ్య మొదటి కనిపిస్తాడు. యేసయ్యను గుర్తించిన మరియ రబ్బు అని ఆయనను పిలుస్తుంది. రబ్బు అనే మాటకు బోధకుడా అని అర్థము. పునరుద్ధానుడైన యేసయ్య ఎవరికి కనిపించకుండా ముందుగా మగ్దలేని మరియకు కనిపించాడు. అంటే అందుకు ఆమెకున్న అర్హత కేవలం యేసయ్య మీద అచంచలమైన ప్రేమ, భక్తి, విశ్వాసాలు మాత్రమే. రెండవసారి క్రీస్తు ముగ్గురు స్త్రీలకు కనిపించారు. మగ్దలేని మరియకు దర్శనమిచ్చిన క్రీస్తు ఆ తర్వాత యాకోబు తల్లి అయిన మరియా, సలోమి ఇంకా యోహానులకు కనిపించినట్లుగా మత్తయి సువార్త 28వ అధ్యాయము 5వ వచనం నుంచి మనం 10వ వచనం వరకు మనకు కనిపిస్తుంది. యేసయ్య మరణం జయించి లేచి ఉన్నాడని దూత ద్వారా తెలుసుకున్న ఆ స్త్రీలు యేసు శిష్యులకు ఆ వర్తమానం చెప్పాలని వెళుతుండగా యేసయ్య వారికి ఎదురుపడి మీకు శుభము అని చెప్పి సహోదరులను గలిలయకు వెళ్ళమని, తనను వారు అక్కడ చూడవచ్చు అని ఆ స్త్రీలతో చెప్పాడు. ఇక మూడోసారి కనిపించింది అపోస్తులుడు అయిన పేతురుకు. యేసయ్య శిష్యులలో పేతురు అత్యంత ప్రథముడు. పునరుద్ధానుడైన యేసయ్యను చూసిన శిష్యులలో ప్రథముడు కూడా పేతురే. క్రీస్తును సిలువ వేసే ముందు పేతురు చేసిన రెండు తప్పిదాలలో మొదటిది గెత్సెమనే తోటలో క్రీస్తును బంధించిన సైనికుని చెవును తెగ నరకటం. రెండవ తప్పు యేసయ్యను బంధించిన తర్వాత ఆయన ఎవరో తనకు తెలియనే తెలియదని మారు చెప్పడం. ఈ రెండు తప్పులు చేసి కుమిలిపోతున్న పేతురుకు యేసయ్య ముందు తనకు కనిపించటం పేతురుకు గొప్ప ఊరటగా భావించవచ్చు. నాలుగవసారి ఎమ్మాయు గ్రామానికి వెళ్లే దారిలో ఇద్దరు శిష్యులకు కనిపించాడు. ఈస్టర్ పండుగ మరుసటి రోజు యెరూషలేముకు 8 మైళ్ళ దూరంలో ఉన్న ఎమ్మాయు గ్రామానికి వెళుతున్న ఇద్దరు శిష్యులకు యేసయ్య కనిపించినట్లు మనకు తెలుస్తుంది. యేసయ్య మరణించాక ఆయన చెప్పినట్లు మూడవ రోజున తిరిగి లేస్తాడా ఏమో అని శిష్యులు సందేహించి ఉండవచ్చు. బహుశా అలాంటి స్థితిలో యెరూషలేము నుండి ఎమ్మాయికి తిరిగి వెళుతున్న ఆ శిష్యులకు యేసయ్య కనిపించడం ఎంతో నెమ్మదిని, గొప్ప విశ్వాసాన్ని అందించి ఉండవచ్చు.
ఐదవసారి యేసయ్య తన శిష్యులకు దర్శనమిచ్చాడు. యూదులు ఇక తమను కూడా పట్టుకొని చంపుతారని భయపడి దాక్కున్న శిష్యులకు యేసయ్య ఆదివారం సాయంత్రం వారి మధ్య ప్రత్యక్షమై మీకు సమాధానం కలుగును గాక అని చెప్పి వారికి తన చేతులను చూపిస్తారు. లూకా సువార్తలో చేతులను పాదాలను చూపించి మీరు చూస్తున్న ఎముకలు మాంసము భూతములకు ఉండవు అని చెప్పి వారి భయాన్ని పోగొడతాడు. ఆ తర్వాత వారితో కలిసి భోజనం చేస్తాడు. ఆరవసారి యేసయ్య తన శిష్యులకు రెండవసారి కనిపించాడు. ఎనిమిదవ రోజు మరోసారి యేసయ్య తన శిష్యులకు కనిపించినప్పుడు తోమా ఈసారి వారితోనే ఉంటాడు. అంతకుముందు తోమా తన తోటి వారితో వ్యక్తం చేసిన దాన్ని బట్టి యేసుక్రీస్తు తోమా నా చేతులు చూడుము, నీ చేయి నా ప్రక్కల ఉంచి నేనే మరణాన్ని జయించి లేచానని నమ్మి విశ్వాసిగా ఉండమని చెబుతాడు. డౌటింగ్ థామస్ గా పిలువబడిన తోమా ఆ తర్వాత భారతదేశం వచ్చి గొప్ప విశ్వాసిగా తన సేవలను అందించి అతసాక్షిగా ఇక్కడే మరణించాడు. ఏడవసారి క్రీస్తు ఏడుగురు శిష్యులకు గలిలయ తీరాన కనిపించాడు. శిష్యులు ఏడుగురు తిబ్రియా సముద్ర తీరాన చేపలు పట్టడానికి వెళ్లిన సందర్భంలో యేసయ్య మరలా మూడవసారి వారికి కనిపిస్తాడు. ఏడుగురితో కలిసి భోజనం చేస్తాడు. ఆ తర్వాత పేతురును నా గొర్రెలను మేపుమని అతనికి బాధ్యతను తిరిగి అప్పగిస్తాడు. అంతేకాదు, పేతురు భవిష్యత్తులో ఏ విధంగా మరణిస్తాడు అనే విషయం కూడా ముందుగానే ఈ సందర్భంలో సూచిస్తాడు. ఎనిమిదవసారి యేసుక్రీస్తు 11 మంది శిష్యులకు గలిలయ ప్రాంతం కనిపించాడు. క్రీస్తు తన 11 మంది శిష్యులను గలిలయ ప్రాంతంలో కలిసినట్టుగా మత్తయి సువార్త 28వ అధ్యాయము 16వ వచనం నుండి 20వ వచనం వరకు మనకి కనబడుతుంది. కొంతమంది బైబిల్ పండితులు ఈ వాక్యాలను క్రీస్తు స్వర్గారోహణకు సంబంధించినట్లుగా భావిస్తారు. కానీ మరి కొంతమంది క్రీస్తు స్వర్గారోహణ అయింది యెరూషలేములోనే ఒలీవల కొండ మీద కాబట్టి స్వర్గారోహణకు ముందే మరోసారి గలిలయలో 11 మంది శిష్యులను కలిశాడు అని వీరి వాదన. తొమ్మిదవసారి గలిలయలో 500 మందికి పైగా సహోదరులకు కనిపించాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 6వ వచనంలో యేసుక్రీస్తు సుమారు 500 మందికి పైగా సహోదరులకు కనిపించినట్లుగా ఈ వాక్యం ద్వారా మనకు తెలుస్తుంది. ఈ సమావేశాలను గూర్చిన వివరాలు మరి మనకు ఎక్కడా కనిపించవు. పదవసారి యేసుక్రీస్తు యాకోబుకు కనిపిస్తాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 7వ వచనంలో తరువాత యాకోబును అటు తర్వాత అపోస్తులందరికీ కనబడెను అని వ్రాయబడి ఉంది. ఈ వాక్యాన్ని బట్టి తాను ఆరోహణుడై ముందు యాకోబును కలిసినట్లుగా మనకు తెలుస్తుంది. 11వసారి అపోస్తులు అందరికీ మరోసారి కనిపించాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 7వ వచనంలో అటు తర్వాత అపోస్తులందరినీ కనబడెను అని వ్రాయబడింది. ఈ వాక్యము ఇంకా లూకా సువార్త 10వ అధ్యాయము 10వ వచనం బట్టి క్రీస్తు మరోసారి తన శిష్యులందరికీ, అంటే మొదటి తాను నియమించిన 72 మంది శిష్యులకు కూడా కనబడి ఉండవచ్చును అనేది పండితుల అభిప్రాయం. 12వసారి స్వర్గారోహణ సమయంలో క్రీస్తు తన శిష్యులను తీసుకుని బెతానియాలోని ఒలీవల కొండకు వెళ్లి సకల లోకానికి సువార్తను చాటమని శిష్యులతో చెప్పి చేతులెత్తి వారిని ఆశీర్వదించి అందరూ చూస్తుండగానే క్రీస్తు స్వర్గారోహణుడయ్యాడు. ఇక చివరిగా 13వసారి దమస్కునకు వెళ్లే దారిలో పౌలుకు దర్శనమిచ్చాడు. క్రీస్తులను చిత్రహింసలు గురిచేసిన సౌలుకు దమస్కునకు వెళ్లే దారిలో క్రీస్తు స్వర్గారోహణుడయ్యాక కూడా దర్శనమిచ్చాడు. క్రీస్తు దర్శనం తర్వాత సౌలు పౌలుగా మారి క్రైస్తవానికి అంతులేని సేవ చేశాడు. మరణాన్ని గెలిచి పునరుద్ధానుడైన క్రీస్తు ఆ తరువాత తండ్రిని చేరకుండా 40 రోజులు ఈ భూమి మీద సంచరించి శిష్యులకు, స్త్రీలకు, ఇంకా ఎంతో మందికి కనిపించటం మూలాన సువార్త భారం మోయవలసిన నాటి శిష్యులకు ఆయన చనిపోయి తిరిగి బ్రతికి కనిపించటం, అదీను ఒక్కసారి గాక 40 రోజుల పాటు అన్ని ప్రాంతాలను సంచరించి జనులకు కనిపించడం అనేది వారికి ఎంతో మనోబలాన్ని ఇచ్చి ఉండవచ్చు. నేటికి ఎంతో విశ్వాసంతో ఆయన కోసం ఎదురు చూస్తున్న ఎంతో మంది ఎదురు చూస్తున్న మరియలున్నారు. చూస్తేనే గాని నమ్మం అనే తోమాలు కూడా ఉన్నారు. చేసిన తప్పులు ఎరిగి తిరిగి యేసయ్య దగ్గరకు చేరుతున్న పేతురులు ఉన్నారు. తండ్రి ప్రేమను ఊరూరా ప్రకటించే పౌలులు ఉన్నారు. ఇంకా కొంతకాలం వేచి చూద్దాం అనుకునే ప్రజలు ఉన్నారు. మనం ఎక్కడ ఉన్నామో మనమే గ్రహించాలి. మనం ఉన్న స్థితిని ఎరిగి యేసయ్యకు మరింత చేరువ అయిన రాకడ కోసం ఎదురు చూస్తే అలాంటి జీవితాన్ని, చిత్తాన్ని నిరీక్షణలో దయచేయమని నజరేయుడైన యేసయ్యను ప్రార్థిద్దాం. ఇది ఈనాటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేసి షేర్ చేయగలరు. లైక్ చేయడం వలన మరికొంతమందికి రికమెండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ అభిప్రాయాలను, సూచనలను, సలహాలను కామెంట్ బాక్స్లో తెలియజేస్తారని మీ కుటుంబరావు. చూస్తూనే ఉండండి Sage Telugu YouTube channel.